ఐజీఈ మీడియేటెడ్ ఇమ్యూనిటీ వల్ల మనకి అక్కడ ఫ్లూయిడ్స్ బాగా అక్యుములేట్ అయిపోయి సరిగ్గా సైనసెస్లో డ్రైనేజ్ అవ్వకుండా అది చిక్కగా ఫామ్ అయ్యి ఆ మ్యూకాయిడ్ డిశ్చార్జ్ కాస్త నెమ్మది నెమ్మదిగా పాలిప్ రూపంలో మారుతుందండి. అందుకే దీన్ని నేసల్ పాలిపోసిస్ అని అంటాం. ఈ పాలిప్ అనేది ఈ ఈ నీటి బుడగల్లాగా మన ముక్కుల్లో స్టార్ట్ అయ్యి సైనసెస్లోకి ఫిల్ అయిపోయి వీళ్ళకి విపరీతంగా ముక్కు బ్లాక్ అయిపోయి అసలు శ్వాస ఆడదండి. శ్వాస ఆడకపోవడంతో పాటు వీళ్ళకి వాసనలు కూడా రావు. ముక్కు ఎంత ఫిల్ అయిపోతుందంటే ముక్కు బ్లాక్ వల్ల గాలి ఆ వాసన అనేది మన ఆల్ఫాక్టరీ మ్యూకోసా దగ్గర రీచ్ అవ్వదండి. అండ్ దీనికి ఫస్ట్ మెడికేషన్తో ట్రై చేస్తాము, కొన్నిసార్లు స్టెరాయిడ్స్ కూడా ఇవ్వాల్సి వస్తుంది దీంట్లో. బట్ అప్పటికి సెట్ అవ్వట్లేదంటే సర్జరీ చేయాల్సి వస్తుందండి. ఎస్పెషలీ ఒక టైప్ ఆఫ్ ఎలర్జీలో ఎలా ఉంటుందంటే యూనిలాటరల్ హోల్ మాస్, అంటే ముక్కు దగ్గర స్టార్ట్ అయ్యి సైనసెస్లోకి వెళ్ళి వెనక నేజోఫారింక్స్ గొంతులోంచి కిందకి జారి మనకి నోరు తెరిస్తే ఒకటి హ్యాంగ్ అవుతున్నట్టు, ఒక మాంసపు ముద్ద హ్యాంగ్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఇది కూడా ఎలర్జీ వల్ల వచ్చే ఒకలాంటి పాలిప్. అది ఒక సింగిల్ సైడెడ్ పాలిప్ లాగా జారుతుంది. సో దీనికైతే డెఫినెటివ్గా మనం సర్జరీ చేసి మొత్తం ఆన్ the whole ఆ పాలిప్ని మొత్తం బయటికి లాగేయాలి.